ఏం ఆడత కూర్చున్నాడు కూర్చున్నా ఎన్నో నెలైంది. బాగా పెంచేవు తెంగింది కదా మొన్న. ఈ పొలం ఎదురు నువ్వు కూర్చో. బరిగొడ్లు దెంకొచ్చావు కదా. చెప్పిందా కావాయ్? కోళ్ళు దెంగినోడు కోళ్ళు దెంగతానికి ఏమైంది? నైన్టీ కోసం ఆరు సంవత్సరాలు జైలు శిక్ష పాతికేళ్ళకి అమ్ముతున్నాడు.
ఎవరు పెట్టుకుంటా
ఓకే, బాబాయ్ మీద కోళ్ళు ఫ్రాంక్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఏ బామర్దే రా.
ఏయ్ బామర్దేంది? ఎంత నీకేం పని?
లేక మామ రా, పనుందిరా లేగు.
నాతో నీకేం పని?
ఏం ఆడత కూర్చున్నాడు కూర్చున్నా ఎన్నో నెలైంది. ఏం ఆడత కూర్చున్నాడు కూర్చున్నా ఎన్నో నెలైంది. బాగా పెంచేవు, బాగా పెంచేవు.
పెంచింది
ఏం పెంచా? ఏం చేస్తున్నాడా?
వచ్చిన ఊరినే
ఊరినే ఎందుకు కూర్చున్నా? పొలం తెంగింది కదా మొన్న, తెంగింది కదా మొన్న, ఏడుతున్నావు అనుకుంటా. జనాలు ముంచితే అట్టాగ పోయిద్ది.
పోనే పోనే. ఎవడురా జనాల ముంచేది? ఎవడురా?
ఎవరు నేంది?
ఏ ఏంది నీ గోలేంది?
ఏయ్ నువ్వు ఏంటి?
నీ గోలేందంట ఇక్కడ ఏంది నీ గోల?
ఏం గోలా? ఏం గోలా?
నేనేదో కూర్చున్నా, నీకెందుకు?
ఎందుకు కూర్చున్నా రోడ్డు మీద నువ్వు? ఎవడు చెప్పు కూర్చున్నా?
ఊరినే కూర్చున్నా. ఇంకా ఎవరైనా చెప్తే కూర్చోవాలట.
ఎందుకు కూర్చున్నావు అన్నా? నీ పొలం ఎదురు నువ్వు కూర్చో, నీ పొలం ఎదురు నువ్వు కూర్చో. ఎవడు పొలం మీద ఎవడు ఎవడు ఆగం చేద్దామని వచ్చావేంది నువ్వు?
ఎవడు పోరా స్వామి. ఏందా రోడ్డు మీద కూర్చుంటే ఏమైందిరా కొత్తాలు? రోడ్డు మీద కూర్చుంటే ఏమైందిరా కొత్తాలు? రోడ్డు మీద కూర్చుంటే ఏమైందిరా కొత్తాలు?
సరే అవన్నీ వద్దు కానీ నీకు మంచి కాంట్రాక్ట్ చేస్తా, చేసుకుంటావా లేదా? పొలం ఎడితిరిగి పోయింది కదా, చేసుకుంటావా?
అయితే అయితే ఏంది కాంట్రాక్ట్?
చేసుకుంటావా?
ఏం చెప్పు.
మేమే మీద ఒట్టే ముందు.
కొత్తదంతా అమ్మ మీద కొత్తదంతా అమ్మ మీనట్టే బొచ్చు మీద నువ్వేం చేస్తావు? సుల్లి బాగలేని బిజినెస్ చేసినట్టుగా బొట్టే బొట్టే అంటున్నావేంది?
నేను నేను చెప్పేది ఏంటంటే,
పని చేది పని చేస్తా. ఏంద్రా కొత్త బలిసిందా?
ఏంది
నువ్వు వచ్చి కోరుకొని కూర్చున్నావు కదిలిచ్చి. ఏ కొత్త బలిసిందా? జాగ్రత్తగా ఉండు. పో, నీ పని చూసుకోపో.
ఏం పని చూడాలా?
నువ్వు ఎందుకు వచ్చావు నా కాడికి? నీకేం పని? ఏం పని?
నువ్వు ఏం బొచ్చు పెడుతున్నావు చూద్దామని వచ్చా.
మద్ద కొడతారా? మద్ద కొడతారా? సుల్లిగా నువ్వు చెప్పాలా? నేను నువ్వు చెప్పాలా?
ఏం చేస్తున్నావు అని
బొచ్చుగానే పోవా నువ్వు చెప్పింది ఎవడు నువ్వు?
అవన్నీ వేస్ట్ మాటలు. కానీ నేను చెప్పేది ఒకటి నువ్వు చేస్తానంటే చెబుతా, లేకపోతే అడుక్కు ఎట్టాగా రోడ్ల మీద కూర్చొని అడుక్కు తింగుతానంటే చెప్పను.
ఏందిరా చేసే చెప్పు. అది కొత్త ముదకపో నువ్వు చెప్పు. నేను చేస్తానని ఒట్లు బొట్లు వేయాలట. నేను కూర్చున్నాను ప్రతి నేను కూర్చుని ఏందిరా?
మొన్న బరిగొడ్లు దేనికొచ్చావు కదా, బరిగొడ్లు దేనికొచ్చావు కదా.
ఏడా నువ్వు చూసా?
ఎవరు
నేను బరిగొడ్లు కొత్త చూసా?
మొన్న? అలాగే ఆగు, కోపం వద్దు, కూల్. నేను చెప్పేదా
ఏయ్ మర్యాద మాట్లాడు.
దే దేనికి దేనికి మొన్న నువ్వు బరిగొడ్లు కాయలేదు నువ్వు.
లేనిపోయాని కావచ్చు నామే పెట్టామనుకో కొత్త చిరిగిద్ది. బరిగొడ్లు ఎంకొచ్చేదిరా కొత్త అమ్మట. ఏం మాట్లాయి? ఓ లేనిపోయాను కావచ్చు నామే గుద్ద తెంచుతా.
ఏదో మూడు ఏ గొడ్డు ఎవరు?
ఎవడేమో గొడ్డిపోయినా మన నామే పెట్టనా? ఎవడైనా పోతే దెంగితే నామే పెట్టమన్నా? కొత్త బాగా కొడతా లేని పని కావచ్చు అంటే. చూడరు ఏడా?
నువ్వు నిజంగా నువ్వు నిజం కాజేయలేదా మొన్న బరిగొడ్లు?
ఏయ్ దెంగుతా మొఖాన్ని పెట్టి
ఏ అవన్నీ వద్దు
ఇప్పుడు. అయన్నొద్దు, పాయింట్కి రా.
తమ దెంగ
నీకు మంచి. మొన్న బరి ఏందే
ఏదో పూకరు చెప్పేసామా? పదలా ఎవడు నువ్వు? ఎవడు నువ్వు? కొత్త భాష మాటలు మాడుతున్నావు సుల్లి. కానీ నేను బయట తెంగిందిరా కొత్త చినికిద్ది. గుద్ద బలిసిందా? గుద్ద బలిసి మాటలు మాడుతున్నావు. గుద్ద బలి తీస్తా నా ఎలా?
తన్నులు తింటావు తమ్ముడు.
ఏయ్ ఎవడు నువ్వు? చంపి జంగుతా లవడాగా లౌడాగా.
దేనికి దేనికి ఏంది దేనికి ఇప్పుడు చేయవా చేయవా చేయవా?
ఎవడు నువ్వు నాకు చెప్పేదిరా? ఏంది ఏం చేసేది?
నేను కాంట్రాక్ట్ తెచ్చే చేస్తావు చేయవా?
ఏ చెప్పారు సుల్లిగా చెప్పు కొత్త దెంగ.
ఏ చెప్పిందా కావాయ్ చెప్పిందా కావాయ్.
ఎప్పుడో సుల్లి. ఏ ఆవాకి ఏమన్నాడు? గుద్దలు దెంగుతా మనోడా. ఎవడు నువ్వు?
ఇప్పుడు మొన్న బరుగొడ్లు తెంగావు కదా, చెప్పిందా వినవా?
నువ్వు చూసా? నువ్వు చూసా? రే నువ్వు చెప్తే నేను తప్పుడు మాటలు మాడుతున్నా నచ్చవు.
సరే, మన షణ్ముఖ్ అని ఒకడు ఉన్నాడు. ఆడి దగ్గర బ కోళ్ళు నాటుకోళ్ళు ఉన్నాయి ఒక యాభై దాకా. ఆడు తాగి పనుకుంటాడు. బయలు బరుగొడ్లు అవి కోళ్ళు తీసుకొచ్చి తెంగుదాం. బరుగొడ్లు అవి కోళ్ళు తీసుకొచ్చి తెంగుదాం.
కోళ్ళు దెంగతా, కోళ్ళు దెంగతా, కోళ్ళు దెంగ తింటారు కొత్త మట్టల్లాగే కోళ్ళని తీసుకొచ్చి దెంగతా ఉన్నది.
కోళ్ళు కాయేద్దాం అన్నా. నువ్వు చేసుకో పని.
ఏ వచ్చానమాట. ఏం మాట్లాడి ఏం మాట్లాడు మాట్లాడేది?
ఇప్పుడు
కోళ్ళు కాయేసుకొచ్చి దెంగుతంటే ఈ బతుకుని దెంగ, నీ బతుకుని బతుకున మాట.
ఇవన్నీ వద్దు. కోళ్ళు దేనికొస్తావా? కోళ్ళు కాజేసుకొని అమ్ముకో.
కోళ్ళు దెంగేదేందిరా? ఏ చెప్పాడే ఎప్ప ఏమంటారు నువ్వు?
కోళ్ళు కాజేస్తావా లేదా? కోళ్ళు దొంగతనం చేయాలి, చేస్తావు చేయవా?
కోడి కొత్తలు దెంగతా నువ్వు, కోళ్ళు దెంగతా.
కోడి దొంగతనం చేస్తావా చేయవా?
ఏయ్ దొంగతనం చేసేంద్ర పూక నేను దొంగలా కనపడుతున్నా నీ కంటికి ఏమన్నా?
ఏయ్ బరిగొడ్లు దెంగినోడు కోళ్ళు దొంగతనం ఏమైంది? కోళ్ళు దెంగినోడు కోళ్ళు దొంగతనం ఏమైంది?
ఎవడు
నువ్వు మన మొన్న పన్నెండు బరిగొడ్లు
ఎవడురా నువ్వు చూసా? నువ్వు చెప్తున్నారా నీకు మర్యాద సరిగ్గా మాట్లాడు.
దేనికి?
అలాంటి గాలి మాటలు దొంగలు మాట్లాడుతారు.
నువ్వు కూడా సరిగ్గా మాట్లాడుతున్నావు.
పోరా పూక. ఏం నా చెప్పేది సుల్లిగా నువ్వు నన్ను ఏ ఏందమ్మా ఎవడు నమ్ముతున్నది నువ్వు?
తన్నులు తింటావమ్మా?
ఏం తనేది నువ్వు?
ఏంది ఇప్పుడు నువ్వు కాజేస్తావు కాజేవా?
ఏంది నువ్వు అనే మాటలు బొచ్చు కానీ. పోరా కొత్త ముసలి.
ఏయ్ దొంగ,
ఏయ్ సరిగ్గా మాట్లాడరా.
దొంగతనం చేస్తావు చేయవా?
ఏయ్ సరిగ్గా మాట్లాడు.
ఏయ్ దొంగతనం చేస్తావు చేయవా? నీకంటే నీకంటే దొంగ ఈ ప్రపంచంలో దొరికినా దొరకడు. అందుకని నీ కాడకు వచ్చా. అవి ఖచ్చితంగా కాజేయాలి. వాడు నా కొట్లో కొనకుండా పక్క కొట్లోకి వెళ్ళి కొన్నాడా?
ప్రపంచంలో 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 నాలాంటి దొంగలేడా?
అవును లేడు లేడు. ఏం చెప్పు?
అరే నీ దొంగ కొత్త దొంగ లేనిపోని కావిచ్చి నామే పెడతావు ఏంద్ర నువ్వు?
ఏయ్ ఇవన్నీ వద్దు. నువ్వు కోళ్ళు కాజేస్తావు కాజేవా?
ఏంద్ర నువ్వు? ఏంద్ర నువ్వు లేనిపోని కావిచ్చి నామే పెడుతున్నా? ప్రపంచంలో లేను, ప్రపంచంలో నేను దొంగనా?
ఒకటి చెబుతాను, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
అరే నీ కోళ్ళు దింగి కొత్త కోళ్ళు దింగి రోజు కొత్త దెంగతాను. నీ దొంగ కొత్త అన్నమాట. కోళ్ళు దెంగరా నువ్వు? నీ బతికేంద్ర? నీ బతుకులు నా సుల్లయ్యా? నీ బతికేంద్ర? కోళ్ళు దెంగేదేంద్రా?
వణికిపోతున్నామేంది దొంగోడా?
ఎవరు నా సుల్లి కొడుకు? ఎవరికి ఎవరు ఎవరు లేదు బూక.
కోళ్ళు కోళ్ళు కాజేస్తాను ఏం పెద్ద విషయం ఏంది?
ఏ నిన్ను చేసిన కొత్త పోరా.
ఏ నాటుకోళ్ళు దొంగవా? ఇప్పుడు వెయ్యి రూపాయలు ఉంది ఒక్కొక్క కేజీ వచ్చి.
అది నాటుకోళ్ళు దిగేదేంద్ర? నీ మొఖంలో మడ్డయ్యా. నాటుకోళ్ళు దిగేదేంద్ర? నీ ఎవరు అసలు నువ్వు?
నువ్వు ఇవన్నీ వద్దు. ఎట్లాంటి కాంట్రాక్ట్ నువ్వు కావటం కూడా చేస్తాడు.
కోళ్ళు దిగేదేంద్రా?
చేస్తావు చేయవా? నువ్వు కావటం కూడా చేస్తాడు. చేస్తావు చేయవా?
కోళ్ళు దిగేదేంద్ర? జనాలు లేరు వేసిమనా?
కోళ్ళు దొంగతనం చేస్తావు చేయవా?
దొంగతనం చేయాలా? నేను చేయాలి దొంగతనము?
అవును.
ఆ టెంబర్స్గా చెప్పు. దొంగతనం చేసేంద్ర. సో ఎవరు లోకు తొమ్మిది కొత్త ఒక తొమ్మిది గుద్దలో పెట్టుకుంటా.
నైంటీ కోసం ఆరు సంవత్సరాలు జైలు శిక్ష చేసి కోసం ఆరు సంవత్సరాలు జైలు శిక్ష చేసినాడు బొచ్చు.
గుద్దలో పెట్టుకోరా, గుద్దలో పెట్టుకో, దెంకొచ్చుకు లోకులు చమ్ము.
నైంటీ కోసం ఆరు సంవత్సరాలు జైలు చేసినాడు. కోళ్ళు దొంగతనం ఏమైంది?
నా సుల్లి సంవత్సరాలు చేయలే, నాకేం పర్రు ఏయ్ సరిగా మాట్లాడు రాసన్.
దొంగతనము చేయవా? ఏయ్ బరిగొడ్లు కాజేసావు, కోళ్ళు కాజేయి, బరిగొడ్లు కాజేసావు, కోళ్ళు కాజేయి.
ఏయ్ మాట్లాడు రాసన్. ఏయ్ బరి కొడు కాదు, నువ్వు చూసా చెప్పు తెగిద్దిరా నీకు రే.
యా మొత్తం మొత్తం ప్రపంచమే చూసింది నువ్వు దొంగవని.
కొత్త జన కొడితే ప్రపంచం చూసిందా?
బరిగొడ్లు కోళ్ళు కాజేసే మొహం నీదని మొహము అసలు నీ మొహమైన పడు. స్నానం చేసి ఎన్ని రోజులు అవుతుంది? మాట్లాడుతుంది అటుపో అటుపో. స్నానం చేసి ఎన్ని రోజులు అయింది?
ఏందే స్నానం చేసిందో లేదురా నీ మొఖంలో మడ్డయ్యా?
మరి ఏంది గబ్బు? ఏంది ఈ గబ్బుకే కోళ్ళు తెచ్చేటట్టు నీ దగ్గరికి వస్తేనా?
నా దెబ్బకి కోళ్ళు చస్తాయి, నా దగ్గర నా అంత వాసన కొడుతుంది.
కోళ్ళు దొంగతనం చేస్తావు చేయవా? ఏయ్
నేను కోళ్ళు పూక కొత్తలో అంతా సుల్లిగా ఎవడు నువ్వు?
దేనికి దేనికి
కొత్త మీద దెంగుతాను, కొత్త మీద దెంగుతానా మనడా?
ఏ కోడి కేజీ ఎంత అనుకున్నా?
ఏ కోళ్ళు దెంగేంద్రా, కోళ్ళు దెంగేంద్ర దెంగు నువ్వు అమ్ముకో.
ఒక్కొక్క కోడి ఆడి దగ్గర మామూలు రేట్లు లేవు. ఒక్కొక్కడు పాతికేళ్ళకి అమ్ముతున్నాడు, ఒక్కొక్కడు పాతికేళ్ళకి అమ్ముతున్నాడు.
నీ మొ నీ మొఖం కోళ్ళు దెంగ మొఖం కోళ్ళు అంటే దెంకు, నాకేం పని?
నువ్వు దెంగు అసలు నీకు నువ్వు కూడా చెప్పనా?
ఏ ఎవడురా నువ్వు? నాకేం పని పూక? ఆ తప్పుడు పని చేయమంటావు బతకబా నువ్వు పెద్ద దొంగరా, నీ మొఖం దొంగ మొఖం, నీ మొఖంలో మడ్డయ్యా.
పెద్ద దొంగ బరిగొడ్లే కాజేసినాడు నువ్వు. ఏ నువ్వు నువ్వు నీ మొహంలో ఏ
ఏ నీ మొఖం అంటే తెలుసా? ఎట్లా తెలుసా? ఆ కోళ్ళు దెంగు, ఆ కోడి దెంగు, ఆ కోడి పుత్తులు పెట్టారు నీ కోడి మూతి కొత్తలా మారా రే.
నీకంటే బాగానే ఉంది, నీకంటే బాగానే ఉంది. నువ్వు నీ మొహం పెట్టు,
నా రచ్చగొట్ట బాగా సం కొత్త రేగిపోద్ది నా మాడా.
తన్నులు తింటావు.
ఏ పోరా నా సుల్లికి పో, నాకు తెలియదు పో.
ఏ అంత లేదు నువ్వు చేస్తావు చేయవా?
ఏయ్ ఏదిరా నా సుల్లి చేసేది? ఏ పని చేస్తున్నా? ఏంది పని చేస్తున్నా? వద్దంతా కొత్తనా మనోడు ఎవడు నువ్వు? పో. కోళ్ళు దెంగు కొత్త ఏడు కొట్టయ్యా, ఏడు కొట్టు, ఏడు కొట్టయ్యా, ఏడు కొట్టు, ఏడు కొట్టరా నా సుల్లికి, ఏడు కొట్టరా.
తన్నులు తింటావు పొద్దు పొద్దున్నే.
ఏ ఏంద్రా ఏంద్ర తల్లి, ఏంద్ర తల్లి తినేది?
ఏ
ఏది ఏంద్రా కొత్త పెద్ద అంతా నా సుల్లికి పో, నా కాంచి పో. కోళ్ళు చెంగు ఎవడో కోళ్ళు తెంకొచ్చుకుని నమ్మకమంట.
దింగా
నాకేం మరి దొంగతనం చేయాల్సిన అవసరం నా సుల్లి కానీ
ఇప్పుడు ఆడవాళ్ళు అండర్వేర్లే కాజేసినోడివి, కోళ్ళు అండర్వేర్లే కాజేసినోడివి, కోళ్ళు చేస్తారు ఏమైంది మాయా?
అండర్వేర్లే కాదు. చూసా చూసా అది తప్పుడు కొత్త దెంగ.
బీచ్లో అండర్వేర్లు ఇగో మొన్నటి దాకా పేపర్లు వేసారు.
వాళ్ళు ఎవరో చెప్పారు, ఒక అమ్మాయి చెప్పింది, నువ్వు చెప్తున్నావు సుల్లి కానీ. నేను అండర్వేర్ కాదు చూడండి, నాకెందుకు అండర్వేర్లు?
ఆడవాళ్ళవి లంగాలు, ఆరేసిన లంగాలు అవి కూడా కాజేసావు కదా.
ఎందుకు లంగా ఎందుకు? నువ్వే దెంగ అమ్ముకున్నావు, నువ్వే దెంగ అమ్ముకున్నావు.
ఇప్పుడు కోళ్ళు నువ్వుతేమైంది? దొంగతనం చేయండి ప్లీజ్ ప్లీజ్ ఏమనుకోకుండా, ప్లీజ్ ప్లీజ్ ఏమనుకోకుండా కొంచెం అవి
ఏయ్ ఏయ్ పర్ కొత్త లేని పని కామిస్తాను ఆమె దొంగలని లోన్ పని ఇవ్వడానికి పోతే రామే వచ్చినాను గుద్ద గుద్ద పగల కొడతానే.
అట్ట కాదు, అట్ట కాదు.
పై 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 చేస్తాను, పై చేస్తాను. కోడి దొంగ కొత్త పగల తిరుగుతున్నా సుల్లి కానీ. కోడి దొంగ వస్తున్నాను రే, కోడి దొంగ వస్తున్నాను రా.
అమ్మా చెంప మీద కొట్టాడు రా.
చంపి దిగుతున్నా కొడుతున్నా సుల్లికి. కోళ్ళు రే, కోళ్ళు కోళ్ళేంద్రా, కోళ్ళేంది, కోళ్ళేంది.
ఏయ్ ఏంది కోళ్ళు ఇప్పుడు దొంగతనం చేయాలా?
ఎవడు కోళ్ళు దొంగమంట? ఎవడు కోళ్ళు?
ఎవరు కోళ్ళు ఏంది?
నేను దొంగలో కనబడతాను ఇక్కడికి.
ఎవరు కోళ్ళు అంటే షణ్ముఖి.
తప్పుడు నాయాలా, తప్పుడు మాట మాట కొత్త జినిగిపోద్ది.
ఏయ్ నువ్వు అవన్నీ వద్దులే కానీ నువ్వు ఎంత నాటకం చేసి నువ్వు దొంగవే కానీ నీకు ముద్ర పడిపోయింది.
ఏ ఎవడురా నువ్వు?
అవన్నీ వద్దు కానీ నైంటీ కోసం జైలుకి వెళ్ళావు లేదా?
నా సుల్యం వెళ్ళా నాకేం పని?
మరి ఇప్పుడు కోళ్ళు కోసం వెళ్తే ఏమైంది?
తేలుకుని జైలుకి వెళ్ళినా కొత్త బాగా కొడతాయి. ఎవడు నైంటీ కోసం నైంటీ కోసం జైలుకి వెళ్ళేదిరా?
ఆరు ఆరు సంవత్సరాలు చేసావుగా, నైంటీ కోసమే ఆ రోజు వెళ్ళింది.
నా సుల్యం సంవత్సరం వెళ్ళా నైంటీ కోసం వెళ్ళేదేంది? కొత్త బాగా కొడతా మందు కింద మనకు అలవాట్లేదు, కొత్త జినిగిద్ది.
అరే మన తాగింది దేవుడు వచ్చా.
ఎవడురా రే నువ్వు?
ఏ వెళ్ళను ఏంది?
పోరా బాబు, నువ్వు నా గోళ నామేనా? నా తలకాయ ఇప్పుడు నువ్వేంది? వెళ్ళిపో.
కొంచెం కోళ్ళు దెంగి పెట్టవా, కొంచెం కోళ్ళు దెంగి పెట్టవా, కోళ్ళు
ఎవరు బొచ్చుగా వచ్చి గోల్ చేస్తావు.
పాపారావు. ఆగు.
ఏయ్ పంచాయతీ ఈ పంచాయతీ ఎలాగ ఎవరు నువ్వు? ఏ మొహం కోడి తెంగేదిరా, కోడి తెంగేదిరా, కోడి కొత్తలు తేంగ కోడి కొత్తలు తెంగుతా అంటాడు.
ఆడమహోడా ఆడమహోడా
ఎవడురా
మనిషివా బరికోటువా?
ఎవరు?
ఏయ్ తన్నులు తింటావు.
ఏ సరిగా మాట్లాడు. బొచ్చు మీద నువ్వు నాతో నీకేం పని రా? నాతో నీకేం పని సుల్లిగా?
సరే నీకు డబ్బులు ఎంతకంత ఇస్తా, కోళ్ళు తీసుకునిరా. కోళ్ళు
ఏ మెప్పలు లంచి మూడు ఉన్నాయి, ఏమన్నా కోళ్ళు దింకొస్తాను తీసుకొస్తా ఇస్తానికే.
ఎవరు? ఆడు బావ బావ అవసరం నాకు.
మీ ఇంట్లో ఏమన్నా చెప్పిస్తా అది మడ్డు కూడా వెళ్ళి తెచ్చుకో.
నువ్వు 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 చేస్తే పని అయిద్ది.
నేను జాను, మీ బాగా తెచ్చుకోపో.
నువ్వు నువ్వే కూడా నువ్వు చేస్తే పని అయిద్ది.
ఏ సరిగ్గా మాట్లాడు.
ఏ
ఏందిరా అబ్బిలు కొడుతున్నా, ఏందిరా అబ్బిలు కొడుతున్నా? కోళ్ళు దెంకురా, బూకు దెంకురా, లేనిపోని అని కోళ్ళు దెంకొద్దా, కోళ్ళు దెంగతావా? ఏందా భాష ఏంది? అది కోళ్ళు దెంగే కొత్త అసలు నీ మొఖట పుట్టిందిరా.
కోళ్ళు దొంగతనం చేయి. నీ మొహం అసలు అది మొహమేనా?
ఏయ్ మరే మరే మాట్లాడు.
అది మొహమేనా? మొహం అదే.
బలిసిందా?
ఆడవాళ్ళు ఆడవాళ్ళు చూస్తే వాంతులు కాకుంటారు, కొంచెం వాళ్ళు చూసిన వాంతులు కాకుంటారు నీ మొహంలో.
ఆడ కొత్త మురుగు పోరారు. ఏ కొద్దిగా వాళ్ళే బాగుంటారు నీకన్నా, వాళ్ళు నీకన్నా బాగుంటారు కొంచెం.
నాకంటే బాగుంటారా?
వాళ్ళ గ్లామర్ వాళ్ళు నాకేంది, నీకంటే బాగుంటారు వాళ్ళు.
నీకంటే నీకంటే జెండాలంగా ఉంటారా? సరే బాగుంటే బాగుండేదే కానీ అవన్నీ వద్దు.
కొత్త మడ్డం పో ఇసి బాక.
ఏయ్ ఏయ్
ఏయ్ బెదిరి బాక, బెదిరిచ్చావా?
కాళ్ళు చేతులు రెండు కట్టేసి తీసుకెళ్ళి దొంగతనం చేపిస్తా నీ చేత.
కాళ్ళు చేతులు రెండు కట్టేసి దొంగతనం చేస్తారు.
చేపిస్తా.
దొంగతనం నువ్వు చేసి వచ్చిన బడ చేస్తావు.
ఎందుకు వేరే వాడిని పెట్టి నీ కాడ పడేసి ఈడే కోళ్ళు తెంగిందని నీ మీద కేసు పెట్టిస్తా.
ఓహో, కాళ్ళు చేతులు కట్టేసి దొంగతనం చెప్తాను చేత.
ఆయన కోళ్ళు కేసు ఎట్టుండి తెలుసా? ఒక రకం కొట్టరు, ఐసు గడ్డలు పెట్టి కొడతారు, గడ్డలు పెట్టి కొడతారు, ఆ రకం కొడతారు.
ఎందుకు ఎందుకు నేను చేస్తేగా?
నువ్వు నువ్వేగా చేసేది.
ఏ పోరాడని అమ్మ గోల కొత్త నా లేనిపోయిన పెంట నాకెందుకు పెడతావా?
ఇంకోటి చేత చేపించి నీ మీద పెడతానా? ఏ లేని పోయిన పెంటో ఇది కాదు, నువ్వు నాటుకోళ్ళు తెస్తావు దేవా ఒకటి పాతిక వేలు.
నాకెందుకు పెడతారు ఎంత నాయనా? అరే పోరు బాబు.
ఏ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ తీసుకున్నా, వేరే వాళ్ళకి తెచ్చిస్తానని మాట ఇచ్చా, వాళ్ళు డబ్బులు ఇస్తానన్నారు.
ఏ ఏంద్రా ఏం బెరుతున్నావు? మడ్డ కూడా వెళ్ళి తెచ్చుకో, ఎత్తాను ఇచ్చి తెచ్చుకో. ఎవరు ఎవరు చెప్తా?
చెయ్యి, నీకు సగం డబ్బులు ఇస్తా.
నా బొచ్చు కూడా కావాలి, నాకు డబ్బులు వద్దు, నా దొంగతనం వద్దు, నాకు అంత అలాంటి వాళ్ళు అలాంటి అలవాటు లేవు.
ఎందుకు? ఓ నీ మొహమే దొంగ మొహము.
ఏయ్ ఏంద్రా పనులు, గాలి పనులు గాలి పనులు చేయమంటే ఎవడో సొమ్ముకి వచ్చి ఇట్టు పెట్టుకుని కొచ్చానమ్మా.
ఏంది
అసలు నువ్వు మనిషివేనా? వ్యవసాయం చేసేవాడు అసలు వ్యవసాయం తెలుసు నీకు?
నువ్వు మనిషివా? నువ్వు మనిషివా?
వ్యవసాయం చేసేవాడు దొంగతనం చేస్తానంటాడు రైతు అనేవాడు దొంగతనం చేస్తారా?
ఎవడు
అంటారు ఈ మొక్కలు నా సొల్లు బెక్క చేయడు.
రైతు అనేవాడు దొంగతనం చేయడు, కానీ నువ్వు చేస్తావు.
నేను చేస్తాను, నేను చేసేదిరా, నేను చేసేదిరా, నేను చేసేది ఏందిరా, నేను చేసి ఏం చేసేదిరా?
ఏయ్
ఏందిరా బెరుతున్నా, ఏంది ఏందిరా బెరుతున్నా, ఏంది కొత్తలో అంతా కొత్త మీద కొత్తలో కొత్త మీద కొడుతున్నా మాకు.
ఏం ఏం చెప్పు? ఏ పో, ఏ
ఏయ్ మాట్లాడ తెలుపు, మడ్డమే లేపు పంచన వట్టరు లేపే నేను కొజ్జ పూకులు నా మడ్డయ్యా.
పంచి లేపోయినా మామూలుగా.
ఏందిరా ఏ చూస్తున్నా? ఏం చూస్తున్నా? కొత్త బాగా లెంగుతా కట్టిపడేంత లుంగి లుంగి చీర లుంగి లుంగి చీర లుంగి.